హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏ ఐఆర్ బకాయిలకు సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలి. గత ప్రభుత్వం ముప్పై వేల కోట్ల బకాయిలు అయితే ఉంచేసింది. ఇప్పుడు పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మూడు డిఏలు అయితే కనుక పెండింగ్ ఉన్నాయి. కనీసం ఒక్క డిఏ అయినా మంజూరు చేయాలని చెప్పేసి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కనుక వినతి అందించారు. వివరాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించాలని, వేతన సవరణ కమిషనర్ను నియమించాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏల్లో కనీసం ఒక్క డిఏనైనా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ తీర్మానం కార్యవర్గం తీర్మానం చేసినట్లు ఆ సంఘం యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవి శివారెడ్డి, విద్యాసాగర్ తెలిపారు. ఉద్యోగులపై ఒత్తిడి తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలని, గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల యొక్క పదవీ విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచాలని తీర్మానంలో పేర్కొన్నట్లు వెల్లడించారు. ఆ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని మంగళవారం విజయవాడలో నిర్వహించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సుమారు ముప్పై వేల కోట్లు పెండింగ్లో పెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడంతో పాటు ఇటీవలే ఏడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు చెల్లించింది. ఈ విషయంలో కొంతవరకు ఉద్యోగులు సంతృప్తిగానే ఉన్నారు. కానీ మిగిలిపోయినటువంటి పెండింగ్ అంశాలు, సమస్యలపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. మూడు డిఏలు అయితే పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఒక డిఏ అయినా కనీసం మంజూరు చేయాలని చెప్పి వారైతే డిమాండ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది అయితే చూడాల్సి ఉంది. దీనికోసం ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.